గజానన భగవానికి స్వయంభూ శ్వేతార్కమూల గణపతి భగవానికి నమః. సుదుహా పూయమానః చంద్రభద్రవేణో హిరణ్యాభ్యశ్వాన్భినో దేవసోమ స్వయంభూ శ్వేతార్కమూలగణాధిపతయత్సానం పురస్తాద్ ప్రతిముంచ శుభ్రం యత్నోపగణాధిపతయే నమః. ఉపవీతార్థముత్తరీయార్థమక్షతాన్ సమర్పయామి. వారాం దురాయ శ్వేతార్కమూలగణాధిపతయే నమః. శ్రీగంధాన్ ధారయామి. ఆజనే పరాజనే దూర్వారోహంతు పుష్పినే పుండరీకాయ సముద్రస్య.
అందరూ కూడా నామము చెప్తారు ఇక్కడ అష్టోత్తర నామాలు.
నమః swetharka ganapathi నమః. వ్యక్తాయ నమః. swetharka ganapathi నమః. నీరాజనం హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి.
భవ్యధామేతి
ఏకదా బ్రహ్మణముపహరతి.
ఏకథైవైకమానాదుస్తేజో దధాతి.
ఓం జయ జయ గణనాథ భగవన్ గిరిజా తనుజాత. జయ జయ గణనాథ భగవన్ గిరిజా తనుజాత. గజవర ముఖయుత శివసుత నత జన గజవర ముఖయుత శివసుత నత జన పరిపాలక దేవా స్వామిన్ జయ జయ గణనాథ. వక్రతుండాదే పూజా శక్రాదే భక్త్యా వక్రతుండాదే పూజా శక్రాదే భక్త్యా విక్రోశత్మమ సురరిపునాశక విక్రోశత్మమ సురరిపునాశక మత్క్లేశాంశమయా గణపత్వత్పాదౌ శరణం మత్క్లేశాంశమయా గణపత్వత్పాదౌ శరణం. శూర్పాకృతికరణ సరళా సోపాదేశ విభో శూర్పాకృతికరణ సరళా సోపాదేశ విభో సూపం మోదక మదశాలోచన సూపం మోదక మదశాలోచన అపూపనైవేద్యం తుభ్యం వేద వేద్య తత్వం అపూపనైవేద్యం తుభ్యం వేద వేద తత్వం. లంబోదర భీమ అంబా బహుధా ప్రియకారిణ్ లంబోదర భీమా అంబా బహుధా ప్రియకారిణ్ సంభావిత దృఢ విఘ్న వినాయక సంభావిత దృఢ విఘ్న వినాయక శంభాయ మశస్వత్ భగవన్ సిద్ధి బుద్ధి కాంత కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం
సదా వసంతం
హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
అఘోరే ఘోర ఘోరే ఘోర ఘోర
నమః శివాయ
నమః శివాయ.
అచ్యుతం కేశవం రామనారాయణం
కృష్ణదామోదరం వాసుదేవం హరిం
శ్రీధరం మాధవం గోపికా వల్లభం జానకీ నాయకం రామచంద్రం భజే. హరే రామ హరే రామ
రామ రామ హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే రామ హరే రామ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ
పంకజలోచన నారాయణ
సోహం హరే నారాయణ నమః సోహం
నారాయణ.
దేవతే నమః. నీరాజనం దర్శయామి. మంత్రపుష్పం ఓం ధాతా పురస్తాద్యము నమస్కారం సమర్పయామి. ప్రార్థనా పూర్వ సంపూర్ణాయాతి సద్యో వందే తమచ్యుతం.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిపరం వరం పరే భవక్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కరం నమస్కృత నమస్కరోమి భాస్వరం
కించనార్తిమాంజనం త్రిదంతనోక్తి భాజనం. దేవ సర్వకార్యేషు సర్వదా అని చెప్పేసి గణపతికి నమస్కారం చేసుకోండి. గజానన భగవానంద సరస్వతి స్వామి భగవానికి, కృష్ణానంద సరస్వతి స్వామి భగవానికి.
తీసుకొచ్చి మండపాల్లో చేర్చే ప్రక్రియ కొనసాగుతుంటే మరొక వైపు ఘనంగా వినాయక వేడుకలు జరుగుతున్న నేపథ్యం కనిపిస్తుంది. swetharka ganapathi ఆలయంలో ప్రత్యేకమైన ఉత్సవాలు జరుగుతాయి. బ్రహ్మోత్సవాలు పదహారు రోజుల పాటు జరుగుతున్నటువంటి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ రోజు వినాయక చవితి వేడుకలు కూడా ఘనంగా జరుగుతున్న నేపథ్యం కనిపిస్తుంది. ఉదయం ఆరు గంటల నుంచి అభిషేక కార్యక్రమాలు పూర్తి చేసినటువంటి అర్చకులు ప్రత్యేక పూజలు చేస్తూ నవరాత్రి వేడుకల్ని ఘనంగా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆగస్టు ముప్పై ఒకటిన బ్రహ్మోత్సవాలు ప్రారంభమై సెప్టెంబర్ పదిహేడు వరకు ఈ బ్రహ్మోత్సవాలు కొనసాగుతున్నాయి. ఇందులో ప్రధానంగా నాలుగు ఘట్టాలను ఉంచారు. ఆగస్టు ఒకటో తారీఖున జ్యేష్ఠాదేవి పూజ, ఆ తర్వాత వినాయక చవితి వేడుకలు జరుగుతాయి. ఆ తర్వాత పదో తారీఖున లక్ష గరిక పూజతో పాటుగా తర్వాత కుంకుమార్చనలు, సామూహిక కుంకుమార్చనలు కూడా నిర్వహిస్తారు. ఆ తర్వాత నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ ఆ కళ్యాణోత్సవం జరిగేలాగా కార్యాచరణ ఉంటుంది. swetharka ganapathi ఆలయానికి ప్రత్యేకమైన ఆ చరిత్ర ఉంది. స్వయంభూగా వెలిసినటువంటి గణనాథుని దగ్గర బ్రహ్మోత్సవాలు జరగడం, ఆ కాణిపాకంలో జరిగినటువంటి బ్రహ్మోత్సవాల తరహాలోనే ఇక్కడ బ్రహ్మోత్సవాలు నిర్వహించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. మంటపాలకు చేరుకున్నటువంటి గణనాథులను పూజించే లాగా ఇప్పటికీ మంటపాలకు చేరుతున్నాయి. సుమారుగా పదివేల విగ్రహాలను ప్రతిష్ఠించేలాగా ఉమ్మడి వరంగల్ జిల్లాలాగా వరంగల్ నగరంలోనే పదివేల విగ్రహాలు ప్రతిష్ఠించడం కోసం ఏర్పాట్లు జరిగిన నేపథ్యంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకున్నారు. మరొక వైపు మనం swetharka ganapathi దగ్గర జరుగుతున్నటువంటి వేడుకల్ని చూస్తున్నాం.